Hi friends, welcome to my channel. ఈరోజు నేను మీకు ఏం చేసి చూపించబోతున్నానంటే కొబ్బరి లౌజులండి. ఇవి నాది కొల్హాపూర్ వీడియో కానీ మీరు చూసున్నట్లయితే అక్కడ తెచ్చాం కదా మనం ప్రసాదం, దాంతో స్వీట్ చేయమని చేసుకోమన్నారు కదా అక్కడ పంతులు. దాంతో నేను ఫైవ్ మినిట్స్లో ఈజీగా అయిపోయే కొబ్బరి లౌజులు ఎలా చేయాలో మీకు చూపిస్తాను. నా ఛానల్ కానీ మీరు ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనము ఈ కొబ్బరి లౌజులు ఎలా చేయాలో ప్రాసెస్లోకి వెళ్తాము. దీనికోసం నేను ఒక ఆ కొబ్బరికాయ ఉంది కదా, దాన్ని తీసుకొని తురిమి పక్కన పెట్టుకున్నానండి. ఆ కొబ్బరి పైన ఉండే నల్లగా పెచ్చులాగా ఉంటుంది కదా, అది తీసేసి తురిమి పక్కన పెట్టుకున్నాను. ఎంతైతే కొబ్బరి తురుము తీసుకుంటామో అంతే ఈ బెల్లం తురుము కూడా తీసుకున్నాము. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఈ కొబ్బరి తురుముని ఈ బెల్లం తురుముని రెండింటిని ఇట్లా ఒక బౌల్లో వేసి కలిపేసుకుందామండి. ఫస్ట్ చూసారా, ఇలా వేసి దీన్ని బాగా ఇట్లా కలిపేసుకుందాము. ఇలా కలిపేసిన తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఇది వేద్దాం. ప్యాన్ వేడెక్కగానే ఈ కలిపి పెట్టుకున్న కొబ్బరి బెల్లంని ఇందులో వేసేసుకుందాం. చూసారా, ఇలా బెల్లం అంతా కరిగిపోయి ఇట్లా పాకంలాగా వస్తుంది కదా. ఇట్లాగే కొంతసేపు బాగా తీగ పాకం వచ్చే వరకు మనం ఇట్లా వేడి చేసుకోవాలి. ఇలా పాకము ఇదంతా దగ్గర పడిన దాకా మనం ఇట్లా బాగా ఉడకబెట్టుకోవాలి. చూసారా, ఇట్లా ముద్దలాగా తయారవుతుంది. అప్పుడు మనం స్టవ్ ఆపేసుకొని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. ఇలా ఒక ప్లేట్లో తీసుకొని కొంచెం స్పూన్తో ఇలా తీసుకొని కొంచెం వాటర్ తడుపుకుంటా ఈ వేడి మీదే కొద్దిగా ఉండల్లాగా చేసుకోవాలి. ఇలా కొంచెం వేడి మీద ఇట్లా రౌండ్గా ఉండలు చేసి పెట్టేసుకోవాలండి. చూసారా, ఇవి చిన్నప్పుడు మనము స్కూల్కి వెళ్ళేటప్పుడు అక్కడ అమ్ముతూ ఉండేవారు కొబ్బరి లౌజులని. చాలా టేస్టీగా తింటుంటే ఎంతో పాకంగా జ్యూసీగా చాలా బాగుంటుందండి. ఫైవ్ మినిట్స్లో మనం ఇలా స్వీట్ని పాతకాలం నాటి స్వీట్ని రెడీ చేసేసుకోవచ్చు. మీరు కూడా ఇది ట్రై చేసి చూడండి, చాలా బాగా నచ్చుతుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.